మామూలుగా పొద్దున్న లేస్తే అందరం ఏమనుకుంటాం అని అంటే ఇడ్లీ, పూరి, దాని కాంబినేషన్
రకరకాల ఐటమ్ తినుకుంటూ బాడీని మనం ఏం చేస్తాం అంటే చాలా విధాలుగా మనకు తెలియకుండానే మనది మనం ఖరాబ్ చేసుకుంటాం.
వాతావరణంలో కూడా కలుషితం ఏర్పడింది. మనం తీసుకునే ఆహారము, పండించే పంటల్లో కూడా కలుషితం అయిపోయింది. అవి తీసుకోవడం వల్ల జనాలు అనారోగ్యం పాలవుతున్నారు.
ఒక చిన్న సమస్యకు మనం హాస్పిటల్ పోయినట్టయితే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఆ లక్షల రూపాయలు అక్కడ పెట్టే బదులు
ఇలాంటి ప్రోటీన్ సంబంధ ఫుడ్ తినడం వల్ల జనాలకు ఆరోగ్యకరంగా ఉంటుంది.
సో ఇది ఒక ఫ్రూట్ బాక్స్ తినడం ద్వారా మనకు కావాల్సిన బాడీ శరీరానికి మొత్తం సంబంధించిన విటమిన్స్ అనేది ఒక బాక్స్ లో మనకు వస్తుంది.
ఓకే.
సో రాగి జావ వల్ల మన ఎముకలు దృఢంగా ఉంటాయి, మన బాడీ చల్లదనం, జొన్న గట్క ద్వారా మన కడుపులో మొత్తం కంప్లీట్గా ఏదైనా ఉన్నా కానీ ఫ్యాట్ కానీ కంప్లీట్గా క్లియర్ చేస్తుంది.
అంటే ఉదయం ఆరు నుంచి పది వరకు కష్టపడి మీరంతా ఫ్యామిలీ ఇక్కడ ఉంటే ఒక రెండు వేలు లాభం వస్తుంది మీకు.
రెండు వేల
అంటే ఒక రెండు వేల పెట్టుబడి పెట్టి ఇవన్నీ రెడీ చేస్తే ఒక రెండు వేల లాభం వస్తుంది. Hi friends, welcome to KEYLIFE. నేను మీ అర్జున్ మహేంద్ర. పూర్వం దొరికే మంచి ఆహార పదార్థాలు, పళ్ళు, జొన్న గట్క, రాగి అంబలి ఇలాంటివి ఉదయం పూట టిఫిన్గా ఇస్తూ రెగ్యులర్గా తినే పూరి, ఇడ్లీ, బోండా ఇలాంటివి కాకుండా ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను ప్రజలకు ఇస్తూ దాన్నే వ్యాపారంగా మలుచుకొని సిద్దిపేట జిల్లా సిద్దిపేట పట్టణంలో ఓ యువకుడు తన వ్యాపారాన్ని వినూత్నంగా ప్రారంభించారు. వినూత్నంగా ప్రారంభిస్తే ఏం చేస్తాం మనం? KEYLIFE అక్కడ ఉంటుంది. సో ఈరోజు వాళ్ళ సంపాదన ఎలా ఉంది, రోజు ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళు ఏ ఏ ఆహార పదార్థాలు ఇస్తారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి. ఇక్కడ అంటే మీకు ఈ న్యాచురల్ ఫుడ్స్ అని ఇక్కడ దొరికేటి అన్ని, అంటే ఈ ఆలోచన ఎట్లా వచ్చింది ఫుడ్స్ పెట్టాలి ఇట్లా అని?
మొత్తం న్యాచురల్. అయితే యాక్చువల్గా మేము ఇంతకుముందు క్యాటరింగ్ చేసేవాళ్ళం.
ఓకే
సో అది అందరికీ టోటల్గా అంతా కలుషితం అయిపోతుంది ఫుడ్ కూడా.
ఓకే.
ఏది చూసినా కానీ నార్మల్గా అంతా కల్తీగా చేస్తున్నారు కాబట్టి ఆ ఫుడ్కు అవాయిడ్గా ఇప్పుడు దాన్ని అవాయిడ్ చేసి, సో ఇప్పుడు కొత్త కొత్తదనం ఏంటంటే అందరికీ పురాతన కాలంలో మొత్తం రాయి జావ, ఈ జొన్న గట్క తినేవాళ్ళు అందరూ చాలా బలంగా ఉండేవాళ్ళు. సో అలాంటి ఫుడ్ ఈ అందరికీ మేము అందించాలనే ఉద్దేశంతో ఈ న్యాచురల్ ఫుడ్ అనేది తీసుకురావడం చేసాము.
సో అంటే ఇందుకోసం ఎవరెవరు పనిచేస్తారు ఇక్కడ?
వైఫ్ ఈమె ఇది జొన్న గట్క, రాయి జావ ఇవన్నీ మొత్తం ప్రిపేర్ చేస్తుంది.
ఫ్రూట్స్ మేము కటింగ్ చేస్తాం. మాతో పాటు ఒక వర్కర్ పనిచేస్తారు ఇది క్లీన్ చేయడానికి, మా భార్య.
మీరు ఎక్కడ నేర్చుకున్నారమ్మా ఇవి చేయడం? ఎక్కడ నేర్చుకున్నారు ఇవన్నీ? అంటే మేకింగ్ కావచ్చు, జొన్న గట్క చేయాలన్నా రాగంబలు చేయాలన్నా కొంచెం నాలెడ్జ్ చాలా అవసరం మామూలు టిఫిన్స్ కంటే. ఎక్కడ నేర్చుకున్నారు ఇవన్నీ?
చిన్నగున్నప్పుడు తాగేదాన్ని. నానమ్మ వాళ్ళు, మమ్మీ వాళ్ళు చేసేవాళ్ళు.
ఓకే,
వాళ్ళ నుంచి నేర్చుకొని చేస్తాను.
సో ఇప్పుడు వాళ్ళు నేర్పించిందే మీకు జీవనోపాధి అయిపోయిందా?
అవును.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ మీరు తయారు చేసిన ఆహార పదార్థాలు తిని కానీ కాంప్లిమెంట్స్ ఇస్తున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. కష్టపడడానికి ఫలితం వస్తుంది అని అనిపిస్తుంది.
అనిపిస్తుంది కష్టపడ్డదానికి ఫలితం వస్తుంది అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది.
చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇక్కడ ఎవరు మీ బాబు అతను?
ఆ!
వచ్చిన కష్ట వచ్చిన కస్టమర్స్ అందరు కూడా వచ్చినప్పుడు వాళ్ళు తినే కంటే ముందు మీ బాబు వాళ్ళని ఎత్తుకుంటున్నారు. <laughs> అంద అందరి దగ్గరికి వెళ్తున్నాడు, ఆడుకుంటున్నాడు, వచ్చినప్పటి నుంచి చూస్తున్నారు. కస్టమర్స్ అందరు ఫ్రెండ్లీగా ఉంటారు అట్లా?
ఆ! చాలా ఫ్రెండ్లీగా.
ఓకే,
ఇది మొత్తం కంప్లీట్గా స్టీల్ గ్లాస్లో వాడతాం,
స్టీల్ గ్లాస్ లో ఇచ్చేస్తారు అనమాట.
స్టీల్ గ్లాస్లో ఇస్తాం.
ఓకే
ప్లాస్టిక్ అనేది వాడకం తక్కువ, ఎందుకంటే ప్లాస్టిక్లో వాడితే మళ్ళీ దీనిలో ఉన్న కెమికల్స్ అనేది మళ్ళీ దానికి రావడం జరుగుతుంది.
ఓకే, అంటే మొత్తం ఫ్యామిలీ అంతా ఇది హోమ్ మేడే, ఈ ఫుడ్ అంతా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు.
కంప్లీట్ అంతా హోమ్ మేడ్, ఇంట్లోనే చేస్తాం.
ఇక్కడ మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
సో ఇది ఒక ఫ్రూట్ బాక్స్. ఇది ఇందులో బొప్పాయ, కర్బూజా, వాటర్ తెల్ల కర్బూజా, జామ, apple, pineapple, carrot, beetroot, దోసకాయ.
ఇది ఫ్రూట్ బాక్స్, okay, దోసకాయ,
అండ్ దాంతోపాటు డ్రై నట్స్ వస్తాయి, ఖర్జూర, బాదం, sunflower seed and pumpkin seeds వస్తాయి వస్తాయి Forty rupees
పంకిన్ సీడ్స్ వస్తాయి. ఇది ఎంత ఛార్జ్ చేస్తారు? forty రూపీస్కి ఇవన్నీ వస్తాయి ఇందులో.
అవన్నీ వస్తాయి.
అంటే ఒకటే దగ్గర అన్ని పళ్ళు కొనుక్కొని తినలేని వాళ్ళకి ఇక్కడ అన్ని పళ్ళు ఒకే దగ్గర క్వాంటిటీలో దొరుకుతాయి.
అవును,
ఇంకా ఇది కాకుండా ఇంకేమేమి ఉన్నాయి ఇక్కడ?
ఇందులో మొలకలు వస్తాయి, ఇందులో స్ప్రౌట్స్ మొత్తం వస్తాయి.
మొలకలు, స్ప్రౌట్స్ మొత్తం. ఓకే
ఇందులో పెసర్లు, బబ్బెళ్ళు, శనగలు, ఉలువలు, పల్లీలు, దాంతోపాటు స్వీట్ కార్న్, దానిమ్మ.
ఓకే, దానిమ్మ,
కొందరు తినలేని వాళ్ళు ఏంటంటే మన ఈ దీని మీద తేనె కలుపుకొని తింటారు.
తేనె కలుపుకుంది. ఇది ఎంత ఛార్జ్ చేస్తారు?
ఇది కూడా ఫార్టీ రూపీస్.
ఇది కూడా ఫార్టీ రూపీస్కే. అంటే ఇవన్నీ కలిపి ఫార్టీ రూపీస్కే.
ఇవన్నీ కలిపి ఫార్టీ రూపీస్.
ఓకే, చాలా బాగున్నాయి. అంటే ఇట్లా స్ప్రౌట్స్ మొలకలు కూడా ఉన్నట్టున్నాయి కదా.
అవును,
ఇంకా జొన్న గట్క, ఓకే, రాగి జావ, ఇది అంబలి, అంబలి, జొన్న గట్క.
ఇది రాగి జావ, ఇది అంబలి, అంబలి జొన్నగట్ట.
ఇవి ఎట్లా ఛార్జ్ చేస్తారు?
ఇది స్టీల్ గ్లాసులు అయితే థర్టీ రూపీస్, ఈ ప్లాస్టిక్ గ్లాస్ చిన్నది ఏమో ట్వంటీ రూపీస్, పెద్దది థర్టీ రూపీస్.
ఓకే, ట్వంటీ రూపీస్. ఇదైనా అదైనా, జొన్న గట్కైనా అంబలి అయినా.
అదైనా ఇదే.
ఇప్పుడు ఇక్కడ న్యాచురల్ టిఫిన్స్ అనొచ్చు, వీటిని ఆహార పదార్థాలు అనొచ్చు. ఇవి అమ్ముతున్న విధానం చూసినాం కదా, అంటే ఇవి తింటున్న వారిని టిఫిన్స్ కు బదులు ఇవి ఇవి తింటే ఏం యూజెస్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే మామూలు టిఫిన్స్ మీరు రోజు తినేటి ఇంట్లో చేసుకున్నాయి, వీటికి వాటికి మీకు ఏం డిఫరెన్స్ అనిపిస్తుంది? ఎప్పటి నుంచి తింటున్నారు మీరు?
నేను దాదాపు ఈ అబ్బాయి దగ్గర ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి నేను తినడం జరుగుతుంది.
ఓకే.
ఒరిజినల్గా రోజు మేము morning five thirty to six thirty జిమ్కి వెళ్ళి సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి ఇక్కడ ఉన్న గట్క కావచ్చు, లేకపోతే తతిమా ఫ్రూట్స్ కావచ్చు ఇక్కడ పెడతారు. కానీ మేము ఓన్లీ గట్కను సినమెన్ మరియు జీరా కాంబినేషన్లో తీసుకుంటాము.
ఓకే.
దాంతోపాటు దానిలో గుమ్మడి విత్తనాలు మరియు ఇవేమో గుమ్మడి విత్తనాలు, ఇవేమో <clears throat> sunflower seeds.
Sunflower seeds. Okay
ఈ సీడ్స్ కాంబినేషన్లో మనం ఈ యొక్క గట్కను తీసుకోవడం జరుగుతుంది. అయితే మెయిన్గా బాడీ బిల్డింగ్లో నీకు ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్యాట్ కటింగ్ చాలా ఇంపార్టెంట్ బాడీ బిల్డింగ్లో.
ఓకే ఓకే.
అయితే ఈ ఫ్యాట్ కటింగ్ అనేది చాలా ముఖ్యంగా మనం తినే ప్రతి వస్తువులో ఫ్యాట్ అనేది డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, ఖచ్చితంగా ఉంటుంది. ఈవెన్ మనం తినే టీలో కూడా ఉంటుంది. ఇది చాలా మంది తెలియదు.
మీరు బాడీ బిల్డర్ కాబట్టి ఆ సైడ్ ఆ సైడ్ మీకు అవగాహన ఉంది కాబట్టి ప్రోటీన్ ఫుడ్ గురించి చెప్తున్నారు. అంటే నార్మల్ పీపుల్ కూడా ఆ టిఫిన్ చేసే బదులు, అంటే హోటల్స్ లో ఉన్న టిఫిన్ చేసే బదులు ఇది చేస్తే వ్యత్యాసంగా ఏముంటుంది?
చాలా తేడా ఉంటుంది. ఎలా అంటే ముఖ్యంగా ఫ్యాట్ అనేది ఇది cutter, Fat cutter అంటే ఫ్యాట్ అనేది బర్న్ చేస్తుంది.
Cutter. Okay
బర్న్ చేయడంతో పాటు మీకు ఏమవుతుంది అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఈజీ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సినమిన్ పౌడర్ ఉంది.
okay
మనం సినమిన్ అంటే దాల్చిన చెక్క, దాల్చిన చెక్క పౌడర్ ఇందులో కలపడంతో మీకు దాంతో అద్భుతమైన ఆయుర్వేద ఫలితాలు ఉంటాయి. ఒరిజినల్గా మనం చెప్పాలంటే మార్నింగ్ పూట మనము చిన్నప్పుడు కానీ మన పాతకాలంలో తాతల కాలంలో కానీ గట్క తినేవాళ్ళం. ఈ విషయాన్ని మనం అందరం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ గట్క అనేది ఖచ్చితంగా sugar levels hundred percent control చేస్తుంది. అదేవిధంగా మాంసంను పెంచుతుంది. పెంచడంతో పాటు మనలో ఉన్న ఫ్యాట్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గించి షుగర్ లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తుంది.
ఓకే. రెగ్యులర్ టిఫిన్స్ కి దీనికి మెయిన్ తేడా వచ్చేసి మీరు చెప్పిన దాన్ని బట్టి ఉదయం ఫ్యాట్ కట్టర్గా ఉపయోగపడితే మధ్యాహ్నం కావాల్సింది తినొచ్చు. ఉదయం పూట కూడా ఫ్యాట్ తిని మధ్యాహ్నం కూడా మళ్ళీ ఫ్యాట్ తినే కంటే ఉదయం కొవ్వు కరిగించుకొని మధ్యాహ్నం కొవ్వు తినొచ్చు అంటున్నారు.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్. ఇది ఈ విషయాన్ని చాలా మంది అర్థం చేసుకోకుండా పొద్దున్నే ఇడ్లీ కావచ్చు, వడ కావచ్చు, లేకపోతే దానిలో రకరకాల చట్నీలు కావచ్చు, ఇవన్నీ తినడం జరుగుతుంది. మీరు ఒక వన్ మంత్ ఇది నా సలహా. ఎందుకంటే నేను గత ఎన్నేళ్ళ నుంచో నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ప్లస్ ఈ రోజు కూడా మీరు నన్ను చూస్తున్నారు, నేను ఎంత యాక్టివ్గా యంగ్గా ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే మార్నింగ్ సెక్షన్లో మేము ఖచ్చితంగా ఓట్స్ అయినా లేకపోతే గట్కైనా తినడం జరుగుతుంది. ఓట్స్ అంటే outside food, European food కనుక ఓకే అది పడవచ్చు, కొందరు పడకపోవచ్చు. కానీ గట్క అనేది మన లోకల్ ఫుడ్. ఖచ్చితంగా మీరు గట్కని తిన్నట్టయితే మీ ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అన్నది మనం చెప్పడం కాదు, మీరు అనుభవిస్తారు దాన్ని.
ఓకే,
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది గ్యారంటీ నేను చెప్పగలను. ఒకప్పుడు హాస్పిటల్స్లో రెండో మూడు హాస్పిటల్ ఉంటుండే, ఈ రోజు వందల హాస్పిటల్ తయారైపోయినాయి. ఒక చిన్న సమస్యకు మనం హాస్పిటల్ పోయినట్టయితే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఆ లక్షల రూపాయలు అక్కడ పెట్టే బదులు ఇంట్లో చేసుకున్నా సరే నో ప్రాబ్లం, ఈ గట్క రెడీమేడ్ దొరుకుతుంది, ఇంట్లో చేసుకున్నా పెద్ద ఇష్యూ కాదు. కానీ మనము ఈ గట్క లాంటి వస్తువులు తినకుండా మనం ఏం చేస్తున్నాము, రకరకాల ఐటమ్లు తినుకుంటూ బాడీని మనం ఏం చేస్తున్నాం అంటే చాలా విధాలుగా మనకు తెలియకుండానే మనది మనం ఖరాబ్ చేసుకుంటున్నాం.
అంటే రెగ్యులర్ టిఫిన్స్ కనంటే న్యాచురల్ గా వచ్చిన ఈ టిఫిన్స్ మన పూర్వీకులు తిన్న ఈ ఆహారం తింటే బెటర్ అంటారు.
చాలా చాలా మంచిది. మన అందరికీ ఆరోగ్యంగా ఉండాలి అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంది, మార్నింగ్ పూట లైట్ ఫుడ్, బలమైన ఆహారం ఉండాలి, అది లైట్ ఫుడ్ ఉండాలి.
ఓకే,
కనుక మీరు యాక్టివ్గా ఉన్నట్టయితే మీ ఫ్యామిలీ యాక్టివ్గా ఉంటుంది, మీ మీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. మీరు యాక్టివ్గా లేకపోవడం ముఖ్య కారణం నిజంగా రియల్గా ఆనెస్ట్గా చెప్తాను నేను, మీరు తినే టిఫిన్స్ మార్నింగ్ మీరు తీసుకునే ఇంటేక్ ఫుడ్ అంతే.
okay, thank you thank you Srinivas garu.
Okay, thank you brother.
Sir నమస్తే సార్.
నమస్తే.
ఇది రెగ్యులర్ టిఫిన్స్ కి దీనికి తేడా ఏముంది? తింటున్నప్పటి నుంచి మీకు ఏమనిపిస్తుంది?
రెగ్యులర్ టిఫిన్ వల్ల మనం ఏంటంటే ఇడ్లీ, వడ, దోశ సంథింగ్ మార్నింగ్ పూరి తింటాము. దానివల్ల ఏంటంటే ఆరోగ్యంగా సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ మనం వాళ్ళు ఏది గ్యారంటీ ఇవ్వలేము. టైం లేక హరీబరీగా మనము టిఫిన్ ఐదు నిమిషాలు చేసిపోతాం కదా అని చెప్పి ఆలోచనతో మనం ఏంటంటే హరీబరీగా తినిపోవడం వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం ఏంటంటే నేచురల్గా ఇవి మనకు ఇంట్లో తయారు చేసుకున్నట్టే ఉంది కాబట్టి మనం ఇది స్వీకరించడం వల్ల హెల్త్ పరంగా బెటరు. నేను మార్నింగ్ వాక్ రోజు ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్కి రావడం జరుగుతుంది. ఇది ఇక మార్నింగ్లో నేను టిఫిన్ ఏం చేయకుండా ఇదే జావా ప్లస్ ఈ జొన్న గట్క ఇది తినడం వల్ల తినడం వల్ల నాకు మంచిగా యాక్టివ్గా ఉంటుంది. నాకు
ఉదయం ఉదయం టిఫిన్స్ తీసుకునే కానంటే ఇవి తీసుకోవడం హెల్దీ అంటారు.
చాలా వంద శాతం వందకు వంద బెటరు. ఇది మంచి ఫుడ్గా నేను నాకు తెలిసిన వరకు నేను చెప్పగలుగుతున్నాను, నేను ఆచరిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
Thank you thank you. ఇక్కడ కొంతమంది మార్నింగ్ వాకర్స్ కూడా ఉన్నారు. వారు కూడా ఉదయం టిఫిన్ బదులు ఈ న్యాచురల్ ఫుడ్స్ నే ప్రిఫర్ చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అంటే ఈ ఫుడ్ వాళ్ళు ప్రిఫర్ చేసి ఎందుకు కారణం ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఈ న్యాచురల్ ఫుడ్స్ తినడం వల్ల బయట ఫుడ్స్ కు వీటికి తేడా ఏం గమనించారు?
ముందుగా ఏంటంటే ఇప్పుడు మనం తింటున్న ఆహారం ఎంతో కలుషితమైనది. వాతావరణంలో కూడా కలుషితం ఏర్పడింది. మనం తీసుకునే ఆహారము, పండించే పంటల్లో కూడా కలుషితం అయిపోయింది. అవి తీసుకోవడం వల్ల జనాలు అనారోగ్యం పాలవుతున్నారు. ఇలాంటి ప్రోటీన్ సంబంధ ఫుడ్ తినడం వల్ల జనాలకు ఆరోగ్యకరంగా ఉంటుంది. సీజనల్ వ్యాధులు రావడం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ ఇలాంటి సీజనల్ ఫ్రూట్స్, ఈ రాగి జావా కానీ, పండ్లు కానీ, ఇలాంటి మొలకెత్తిన ధాన్యాలు కానీ తినడం వల్ల ఏమవుతుందంటే మనిషికి కావాల్సిన ప్రోటీన్లు, విటమిన్లు అన్నీ అందుతాయి. దానివల్ల ఏంటంటే మనిషి ఆరోగ్యంగా ఉండి ఇలాంటి చిన్న చిన్న సీజనల్ వ్యాధులు రావడం, చలికాలం రావడం, వానాకాలంలో రావడం, వచ్చే వ్యాధులు అటువంటి వాటి నుండి బారి నుండి తప్పుకోగలుగుతాడు. దానివల్ల ఏంటంటే మనిషికి ఆరోగ్యంగా ఉంటాడు, ఆర్థికంగా కొంచెం ఇబ్బంది కలగకుండా ఉంటుంది, ప్లస్ ఆరోగ్యంగా ఉంటాడు, మనిషి ఆయుష్ కూడా పెరుగుతుందని నా ఉద్దేశం.
ఇక్కడ జొన్న గట్క కానీ, రాగి జావ కానీ, ఫ్రూట్స్ కానీ వివిధ రకాలుగా దొరుకుతున్నాయి కదా, ఇందులో మీ ఫేవరెట్ ఐటమ్ ఏంది? ఇక్కడ రేట్స్ అందుబాటులోనే ఉన్నాయా బయట టిఫిన్స్ తో పోల్చుకుంటే?
రేట్లన్నీ అందుబాటులో ఉన్నాయి. ఈ మార్నింగ్ వాకర్స్ రాగి జావా పెట్టడం వల్ల అందరికీ సౌలభ్యంగా, సౌకర్యవంతంగా, రేట్లు కూడా చాలా సౌకర్యవంతంగా ఉన్నాయి. చాలా మధ్య తరగతి, చిన్న తరగతి అందరూ తినే విధంగా అందరికీ సౌలభ్యంగా రేట్లు ఉన్నాయి ఇక్కడ.
మీకు నచ్చిన ఫుడ్ ఐటమ్ చెప్పాలి.
ఇక్కడ రాగి జావా బాగా ఉంది, ఫ్రూట్ సలాడ్ బాగా ఉంది, మొలకెత్తిన మొలకలు బాగున్నాయి.
Okay, thank you. So అంటే ఇది ముడి సరుకు ఎక్కడి నుంచి తెస్తారు, ఎంత ఖర్చు అవుతుంది? అంటే రోజుకి మీకు యూనిట్కి ఎంత ఖర్చు అవుతుండొచ్చు ప్రిపేర్ చేయడానికి?
ఇదంతా డైలీ ఒక టూ థౌజండ్ దాకా పండ్లు అనేటివి హోల్సేల్ తీసుకున్నాం.
జావా
ఓకే,
ఇక్కడ ఈ పిండి కానీ ఈ రాయి జావ జొన్న గట్క అనేది మేము పట్టి ఇస్తాం.
ప్లేనేనా? మొత్తం ప్లేనేనా?
పట్టిస్తారు.
పట్టిస్తాం
అంటే మీరే ఇవన్నీ మీరే జొన్నలు అవన్నీ సేకరించి పట్టిస్తారు మీరే పిండి?
మేమే పట్టిస్తాం.
ఓకే.
అంటే ఇది పట్టించింది ప్యాకెట్లో తీసుకురాం,
అంటే రోజుకి ఇవన్నీ తయారు చేయడానికి మీకు ఒక రెండు వేలు ఖర్చు అవుతుందా?
రెండు వేలు ఖర్చు.
అంటే ఒక రోజుకు ఎంత మిగులుతుండొచ్చు ఈ రెండు వేలు ఖర్చు చేసి? ఉదయం ఆరు నుంచి పది వరకు ఉంటారు కదా మీరు,
మాకు వచ్చేసి ఒక ఫోర్ థౌసండ్,
అంటే ఉదయం ఆరు నుంచి పది వరకు కష్టపడి మీరంతా ఫ్యామిలీ ఇక్కడ ఉంటే ఒక రెండు వేలు లాభం వస్తుంది మీకు.
రెండు వేలు.
ఒక రెండు వేల పెట్టుబడి పెట్టి ఇవన్నీ రెడీ చేస్తే ఒక రెండు వేల లాభం వస్తుంది.
అవును
ఓకే, అంటే రెస్పాన్స్ ఎట్లా ఉంది ఇప్పుడు జనాలది? మామూలుగా పొద్దున్న లేస్తే అందరం ఏమనుకుంటామనంటే ఇడ్లీ, పూరి, దాని కాంబినేషన్లో రకరకాల కూరలు తినాలి, లేకపోతే బోండా తినాలని చూస్తుంటారు.
అవును
ఇక్కడికి ఎటువంటి కస్టమర్స్ వస్తారు? మామూలుగా టిఫిన్ సెంటర్కి పోతే పార్సల్ తీసుకొని వెళ్తాం మనం, అట్లా ఇక్కడ నుంచి పార్సల్ ఎవరైనా తీసుకెళ్తారా?
అవునవును. ఇక్కడ నుంచి కూడా రెగ్యులర్ కస్టమర్స్ వస్తారు.
ఓకే
సో బీపీ షుగర్ వాళ్ళు కూడా వాళ్ళు రెగ్యులర్గా జొన్న గట్క అంబలి తీసుకొని వెళ్తారు.
ఓకే,
ఇక మళ్ళీ జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటే ఇది బాగుంది ఐడియా, ఈ టిఫిన్ తినేదానికంటే సో ఇది చాలా న్యాచురల్ ఫుడ్, ఇది ఇది డైలీ తినడం ఆరోగ్యంగా అని వాళ్ళ యొక్క రెస్పాన్స్ కూడా బాగుంది.
రెస్పాన్స్ కూడా బాగుంది.
రెస్పాన్స్ కూడా బాగుంది.
అంటే అన్ని రకాల ప్రజలు వస్తున్నారా? కొందరు దీని గురించి తెలిసిన వాళ్ళే వస్తున్నారు. అంటే రాగి జావా, జొన్న గట్క అంటే కొంచెం ఎక్కువ ఏంటంటే పూర్వీ ఓల్డేజ్ పీపుల్ ఎక్కువ ఇష్టపడతారు అట్లా ఉంటది కదా, అన్ని రకాల వాళ్ళు వస్తున్నారా?
అంటే అవునవును, అంటే యూత్ కూడా ప్రియారిటీ ఇస్తున్నారు, యూత్ కూడా వాళ్ళు ప్రియారిటీ ఇస్తున్నారు.
యూత్ యూత్ కూడా ప్రియారిటీ.
సో ఇక్కడ వాళ్ళు చెప్పినా కొద్దీ, వాళ్ళు అడ్వైస్ ఇచ్చినా కొద్దీ మనం కొద్దిగా అప్గ్రేడ్ అవుతా ఉన్నాం.
ఓకే, అంటే ముఖ్యంగా రెగ్యులర్గా చేసే టిఫిన్స్కు వీటికి తేడా ఏంది?
సో అక్కడ ఏంటంటే మొత్తం కంప్లీట్ ఆయిల్ ఫుడ్, అది తిన్నా కానీ మనకు ఇంత కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ కూడా బెనిఫిట్ అనేది రావడం లేదు.
ఓకే, అవును.
సో ఇది ఏంటంటే కంప్లీట్గా న్యాచురల్ ఫుడ్. సో దీనివల్ల మనకు రాయి జావ వల్ల మనకు ఎముకలు దృఢంగా ఉంటాయి, మన బాడీ చల్లదనము, జొన్న గట్క ద్వారా మన కడుపులో మొత్తం కంప్లీట్గా ఏదన్నా ఉన్నా కానీ ఫ్యాట్ కానీ కంప్లీట్గా క్లియర్ చేస్తుంది. సో అన్ని రకాలుగా మనకు బీపీ, షుగర్ కానీ దాంతో కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది.
సో ఇది ఒక ఫ్రూట్ బాక్స్ తినడం ద్వారా మనకు కావాల్సిన బాడీ శరీరానికి మొత్తం సంబంధించిన విటమిన్స్ అనేది ఒక బాక్స్లో మనకు వస్తుంది.
ఓకే,
దీని ద్వారా ఈ మొలకల ద్వారా అయితే కంప్లీట్గా మనకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో దీంట్లో దీని ద్వారా కూడా చాలా విటమిన్స్ వస్తాయి.
ఇప్పుడే మనం కూడా టేస్ట్ చేయడానికి జొన్న గట్క తీసుకున్నాం. టెక్స్చర్ అయితే సూపర్ ఉన్నది. దీనిపైన సీడ్స్ పొద్దున ఉదయం సంబంధించిన ప్రోటీన్ సీడ్స్ అవన్నీ ఉన్నాయి. ప్లస్ ఇది న్యాచురల్గా చూస్తే ఉప్మాలాగానే కనిపిస్తున్నది. చాలా కలర్ఫుల్ ఉన్నది. క్యారెట్ స్ప్రౌట్స్ కలుపుకొని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో. చాలా బాగుంది. అసలు ఏదో గట్క తినాలని అంటే ఇది గట్కనా అని అనుకుంటారు, కానీ గట్క ఫీలింగే వస్తలేదు. చాలా బాగుంది. సేమ్ ఉప్మా తింటున్న ఫీలింగే ఉంది. ఓకే, ఈ స్టాల్ ఏర్పాటు చేసే కంటే ముందు ఏం చేసేవాళ్ళు మీరు?
మేము క్యాటరింగ్ చేసాం.
అంటే క్యాటరింగ్ సర్వీస్ చేసేవాళ్ళ?
క్యాటరింగ్
అంటే అన్ని ఆహార పదార్థాలు మీరే వండి ఇచ్చేవాళ్ళు.
మేమే వండి ఇచ్చేవాళ్ళం.
అట్లా ఇవ్వడం కనంటే ఆయిల్లెస్ పీపుల్కి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఈ స్టాల్ ఏర్పాటు చేశారు.
ఆయిల్ ఈ స్టాల్ ఒకటి.
మీ స్టాల్ లొకేషన్ ఇక్కడ ఉంది?
సో ఇక్కడ సంధ్యా బుక్ డిపో పక్క.
అంటే మీ ప్రేక్షకులు వచ్చి ఎవరైనా తినాలనుకున్నా లేకపోతే ఇట్లాంటి ఆరోగ్యకరమైన ఫుడ్ కావాలనుకున్నా మీ స్టాల్ లొకేషన్ అడ్రస్ చెప్పండి వాళ్ళకి.
ఓకే, అడ్రస్ సంధ్యా బుక్ డిపో పక్క గల్లీలో. సో అక్కడ ఇది మాన్ ఈ టైమింగ్ వచ్చేసి సిక్స్ నుంచి టెన్ థర్టీ వరకు ఉంటుంది.
ఓకే
తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా సిక్స్ నుంచి టెన్ థర్టీ ఉంటుంది.
okay
మధ్యలో ఎవరికన్నా కావాలి ఈ బాక్స్ కానీ అంబలి కానీ గట్క కావాలి అని అనుకున్నా కానీ సంధ్యా బుక్ డిపో పక్క పొట్టి గల్లీలో మన ఇల్లు ఉన్నది. సో అక్కడికి వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాం, ఎప్పుడైనా మేము సర్వీస్ ఇస్తాం.
okay ఓకే okay thank you.
Okay.
Hi friends, మాది ఇక్కడ morning walkers healthy healthy breakfast. మా దగ్గర రాగి జావా, జొన్న గట్క, mixed fruit box, mixed sprouts లభిస్తాయి. టైమింగ్స్ వచ్చేసి evening six to ten thirty వరకు. లొకేషన్ వచ్చేసి సంధ్యా బుక్ డిపో పక్కన. డైలీ అవైలబుల్ కావాలి అంటే సంధ్యా బుక్ డిపో పక్క సంధిలో కూడా అవైలబుల్ ఉంటుంది. ఫోన్ నెంబర్ వచ్చేసి eight three seven four eight zero three zero two zero. Healthy breakfast.
Puri, idli, bonda వంటివి ఆయిల్ పదార్థాలు తిని తిని విసిగిపోతే ఎప్పుడైనా సరే ఒక్కసారి ఆలోచన వచ్చినప్పుడు సంధ్యా బుక్ డిపో పక్కకి వీళ్ళ స్టాల్ ఉంది. ఇక్కడ అన్ని ఆరోగ్యకరమైన అంబలి కానీ, జొన్న గట్క కానీ, స్ప్రౌట్స్ కానీ, ఫ్రూట్ కటింగ్స్ కానీ, ఇంకా రకరకాల ఆహార పదార్థాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. అన్ని ఆయిల్ లెస్సే. ప్రయత్నించాలనిపిస్తే ఒకసారి ఇక్కడికి వచ్చి ప్రయత్నించండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను కూడా ట్రై చేసిన. మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుస్తా. అంతవరకు నేను మీ అర్జున్ మహేంద్ర.